నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. మీరందరూ నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారండి. మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు, మంచిగా లైక్ చేస్తున్నారు. Very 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 thank you అండి అందరికీ. స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూడండి, మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూస్తే మీకు అర్థమవుతుంది కదా నేనేం చెప్తున్నాను, ఏం చేస్తున్నాను అనేది. మన ఛానల్కి కొత్తగా వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని కామెంట్లో చెప్పండి. ఇదిగోండి బొప్పాసికాయ చెట్టు కాపుకొచ్చిందని చెప్పి చూశానండి. అయితే ఒక కాయ కూడా పండట్లే, ఇంకా పండుగానికి వచ్చినట్లు ఉంది కానండి, పచ్చి పచ్చిగా ఉన్నాయి. ఇంకా 2 రోజులు పడుతుందిలే అని చెప్పి చూసి వచ్చాను. ఇదిగోండి ఇంకా ఈ కందిపప్పు పెసరపప్పు కలిపి వండుదామని చెప్పి ఈరోజు పప్పు టమాటా చేద్దాము, బెండకాయ ఫ్రై చేద్దామని చెప్పి అనుకుంటూ వంటగదిలోకి వచ్చాను. ముందుగా కొంచెం సేపు ఇలా వేపుతానండి. మా చిన్నప్పుడు మా అమ్మ ఇలాగే వేపేదండి. వేపకుండా కందిపప్పు అస్సలు వండనే వండేది కాదండి. ఎంత రుచి వచ్చేదోనండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉండేది. ఇంకా అందుకని చెప్పి నేను కూడా వేపి వండితే మొన్న ఒకసారి ఇలానే వండానండి. చాలా కమ్మగా ఉందండి, చాలా డిఫరెంట్గా ఉంది పప్పు. తినే కొద్దీ తినాలనిపించింది, ఇంకొంచెం ఇంకొంచెం అని. ఇంకా సర్లే కొంచెంగా నేను కూడా వేపి వండుదామని చెప్పి ఇలాగ వేపానండి. ఇంతలో ఇది చల్లారే వరకు ఆగాల్సి వస్తుంది కదండి, అందుకని చెప్పి వేరే పని చేసుకుందామని చెప్పి ఇలాగా కొంచెంగా లైట్గా దోర వేపి వేయించాలండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఏదైనా కలగలుపు వేసుకోవచ్చండి. ఆకుకూర అయినా వేసుకోవచ్చు, కూరగాయలైనా వేసుకోవచ్చు, పప్పుచారు ములక్కాయ పప్పుచారు అయినా చేసుకోవచ్చు. భలే కమ్మగా ఉంటుందిలేండి. పెసరపప్పు కలిపి వండండి మీరు. ఒకే కందిపప్పు కాకుండా కొంచెం అంత పెసరపప్పు వేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇంతలో ఇది చల్లారేలోపు ఇంకా బయట కొంచెంగా బూజు పట్టిందండి, అక్కడక్కడ నెల వస్తుంది బయట దులిపి. అందుకని చెప్పి ఈ బూజంతా దులుపుదాము, ఇంకొక రోజు ఇంట్లో చేసుకుందాము. అన్ని పనులు ఒకే రోజున చేసుకోలేం కదండి. ఇంకా అందుకని చెప్పి ఇదిగోండి కొంచెం లైట్గా అక్కడక్కడ సాలిగూళ్ళు అని చెప్పి మూలలు మూలలు పడతా ఉంటున్నాయండి. అవన్నీ వదిలేస్తే ఇంకా మొత్తం స్ప్రెడ్ అయిపోయి అక్కడక్కడ ఉండి తర్వాత మనం తర్వాత తీసుకోవచ్చులే అనేసరికి కష్టమైపోతుంది అనమాట. అందుకని చెప్పి ఇంకా ఈరోజు శనివారమే కదా దులుపుకోవచ్చులే అని చెప్పి, శుక్రవారం మంగళవారం అంటే దులపకూడదు అని అంటారు కదా. ఇదిగోండి ఇంకా ఇలా మూలలే పడుతున్నాయండి. అసలు నేను బూజు ఉండనే ఉన్నాను సాధారణంగా. కొంచెంగా ఎక్కడైనా సాలి పురుగు లాంటిది ఇలా మూల మూల కొంచెంగా పడుతుంది. ఇంకా ఎప్పటికప్పుడు ఇలా కిందంటే మనం ప్రతిరోజు 2 పూట్ల కింద ఊడ్చుకుంటాం కదండి. కానీ గోడల సైడు పైన ఇదంతా ఎలాగా చేసేది, కనీసం నెలకు ఒకసారైనా మనం శుభ్రం చేసుకుంటే నీట్గా ఉంటుందండి.
అదిగోండి ఇలా మూల మూల అలాగ ఒక చోట పెట్టి తిప్పుతూ ఉంటే అది వచ్చేస్తుందండి. కొంచెంగా లైట్గా ఉంది, అదే రావట్లేదు. ఇంకా మంచిగా శుభ్రం చేసేసానులేండి, అంతా వచ్చింది. అట్లా మూల మూల కర్ర తిప్పుతూ ఉంటే దానికి వచ్చేస్తుందండి. బూజు కర్రకి లైట్ లైట్గానే పట్టినాయి. మా అమ్మగారి ఇంటి దగ్గర అండి 16 సెంట్లు ఇళ్ళ స్థలం అండి మాకు. అయితే మా చిన్నప్పుడు పొద్దు పొద్దున్నే లెగిసి కళ్ళాపు చల్లేవాళ్ళమండి. వాకిలు ఊడ్చి ఇంటి చుట్టూ ఊడ్చుకొచ్చి అదే అలవాటు మీద నాకు కొంచెం ఇప్పుడంటే వయసు ఎక్కువయ్యే కొద్దీ ఓపిక తగ్గుతుంది అన్నట్టు చేయలేకపోతున్నాం కానండి. చిన్నప్పటి నుంచి మాకు ఇవన్నీ చేసిన పనులేనండి, ఇప్పుడేమి కొత్త కాదు ఇవి. వీడియోలో చూపించడం అంటే కొత్త కానీ పనులు చేసుకోవడం అనేది అయితే కొత్త కాదండి. మా అమ్మ నాన్నగారికి నేను నాలుగో సంతానం అండి, లాస్ట్ అన్నమాట. నేను పనులు కూడా చక్కగా బాగా చేసేదాన్నండి. ఇంకా తెల్లవారుజామునే లెగిసి వాకిళ్ళు ఊడ్చి కల్లాపు చల్లి నీళ్ళు తెచ్చి పోసుకున్నప్పుడు నూతిలో నీళ్ళు తెచ్చుకుని తీసుకొచ్చి తొట్టుల్లో పోసుకోవాలన్నమాట. పెద్ద పెద్ద తొట్లు ఉండేవి, వాటిలో నిలవ పెట్టుకుని వాడుకుంటూ ఉండేవాళ్ళం. ఇప్పట్లాగా చేతి కింద పంపులు ఎక్కడికక్కడ సౌకర్యాలు అప్పుడేం ఉండేవి కాదండి. బట్టలు ఉతుక్కోవటానికైనా గిన్నెలు ఏ దేనికైనా మంచినీళ్ళు తాగటానికంటే మాకు ఒక పెద్ద నుయ్యి అని ఉండేదన్నమాట. వాడుకునే నుయ్యేమో చిన్న నుయ్యి అనేవాళ్ళు, పెద్ద నుయ్యినేమో పెద్ద బావేమో పెద్ద బావి దగ్గర మంచినీళ్ళు తీసుకురావాలి అని అనేవాళ్ళు అండి. అలాగ మంచినీళ్ళు తీసుకొచ్చుకుని వాడుకునే నీళ్ళు తీసుకొచ్చుకుని అంత ఎంతో కష్టపడుకుని చేసుకున్న వాళ్ళమేనండి ఈ పనులన్నీ. అప్పట్లో అంటే ఎంత పనులు చేసినా బాగుండేదండి. ఇప్పుడు ఓపిక లేక కొంచెంగా అలసట అనిపిస్తుంది అంతే. ఇంకా ఇదిగోండి ఇలాగా ఎప్పటికప్పుడు నీట్గా చేసిపోతే అసలు ముందర ఈయన ఊరుకోరండి. అక్కడ బూజుంది, ఇక్కడ బూజుంది, తుడవ్వా, ఇంట్లో ఉండి ఏం చేస్తావు, ఇదే ఈ ఒక మాట అంటారు. ఇంట్లో ఖాళీనేగా ఉండి ఏం చేస్తావు, ఈ పనులు కూడా చెయ్యవా అంటారు. ఆయన ఎలాగో చేస్తారు కదా, ఇంక నన్ను కూడా అలా చేస్తానే ఉండాలని అంటారండి. ఇంకా రోజు అన్నీ ఒకే రోజున ఎవరము చేయలేం కదా, రోజుకి కొంచెంసేపు రోజుకి కొంచెంసేపు చేసుకుందాము, వర్షం వస్తుంది కొంచెం తడి తడిగా ఉంటే అసలు కుదరదు, ఇంకా బూజులు దులిపేసి కడిగేసేయచ్చు కింద అని చెప్పి ఇలా ఇంటి చుట్టూ సన్సైడ్ల చుట్టూ ఇలా దులిపేస్తున్నానండి. ఈ గోడల వరకు అంటే రోజు అందుతాయి కాబట్టి కింద ఊడ్చేటప్పుడు చీపురుతో ఊడ్చేస్తూ ఉంటాను మంచిగా, చక్కగా ఉంటుంది. అందిన వరకు కొబ్బరి నీళ్ళ చీపురులతో ఊడ్చేస్తానండి, అసలు బూజు ఏమి ఉండదు. ఆ పైన అంటే సన్సైడ్ అందదు కాబట్టి. ఇదిగోండి ఇదేమో వెనక వైపు అండి, నేను బట్టలు అవి ఉతికి గిన్నెలు అవి కడుగుతాను కదా, ఇది వెనక వైపు. ఫస్ట్ దులిపిందేమో ముందల వైపు అనమాట, వీధి వైపు అది.
అంతగా ఏం పట్టలేదు కానండి, ఎక్కువగా పట్టే వరకు ఉంటే నాకే కష్టం అనిపిస్తుందండి. అందుకని చెప్పి ముందు కొంచెం పడుతుంది అనగానే ఇంకా ఇట్లాగా దులిపేసేసేద్దాము. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, 4-5 రోజుల నుంచి కుదరట్లేదండి. ఆ పనికి ఆ పని ఎక్కువే అవుతుంది. మా చిన్నప్పుడైతే తాటాకు ఇల్లు కదండి, చక్కగా దులుపుకునే వాళ్ళమండి. అందే ఇంతంత పెద్ద పెద్ద కర్రలు ఏం అవసరం లేదు. అసలు ఈ వేసవకాలం వచ్చిందంటే ఎంత చల్లగా ఉండేదోనండి మా ఇంట్లో. అన్ని చుట్టూ చెట్లు, ఎంత చల్లగా ఉండేదో. ఇంకా ఇటు ఒక పక్కకి వచ్చి దులపాలండి. మా పక్కన వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ పర్మిషన్ అడిగి లోపలికి వచ్చాను. తీసుకోండి దులిపండి ఆంటీ ఏమైంది అని చెప్పి వీడియో కూడా తీసి పెట్టిందండి. ఆ అమ్మాయి చాలా మంచిది. మేము పక్క పక్కనే మంచిగా ఉంటామండి, ఒకరికొకరు తోడుగా. ఎవరికి ఏదైనా అవసరమైతే ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటాము, మంచిగా కలిసిపోతామండి. మాకు పక్కన మంచి వాళ్ళు చక్కగా మా నైబర్స్ చాలా మంచిగా ఉంటామండి మేమందరం కలిసి. ఇంకా ఇటువైపు కూడా దులిపేసేద్దాము. ఈ ఏసీని కూడా క్లాత్ పెట్టి అప్పుడప్పుడు తుడుస్తూ ఉంటారండి. ఇటువైపు వచ్చి దీన్ని కూడా శుభ్రంగా అవసరమైతే నువ్వు కడుగు అని అంటారు. అలాంటి ఆయన మా ఆయన గారు. కానీ నాకు చేత రాదండి అది కడగటం. ఇంకో రోజున చూపిస్తానులేండి ఆయన కడిగేది. ఇంకా ఇటువైపు కూడా బూజు దులిపేసేస్తే వీళ్ళు కూడా ఉంటున్నారు కదా, ఇలా బూజులు వేలాడుతుంటే వాళ్ళకి అసహ్యంగా అనిపిస్తుంది కదండి చూడటానికి. అందుకని చెప్పి ఎప్పటికప్పుడు అసలు నీట్గానే చేసేస్తానండి. ఇప్పుడు దీని గురించి అని కాకపోయినా నేను ఎప్పుడు ఇటువైపుకి వచ్చి దులుపుతూనే ఉంటాను, ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచేసేస్తాను. ఇక ఇంట్లోకి వచ్చి చేసుకోవాల్సిన పనులు ఉన్నాయి, వంట అది చేయాలమ్మా అని చెప్తున్నాను అనమాట మా పక్కన అమ్మాయితోటి. చాలా సపోర్ట్ చేసిందండి పాప. ఇది దీని వెనకాల ఉంటుంది కదండి కొంచెంగా బూజు పట్టి, అది కూడా నీట్గా మెల్లిగా తుడవాలండి. ఇది ఏమంటే కొంచెం కాస్ట్లీ వస్తువు కదా, ఏమైనా గట్టిగా కర్రకేసి అది అలా కొడితే పాడైపోయింది అనుకోండి, వందలతో కాదండి వేలతోనే ఉంది. ఇప్పుడు ఏదైనా పనిముట్టు చెడిపోయిందంటే వేలు వేలు పెడితేనే మళ్ళీ మనకి అది చేతికి వస్తుందండి. అందుకనే నాకు అసలు వస్తువులంటే తక్కువగా ఇంట్రెస్ట్ ఉంటుంది. అవసరమైన వరకు తీసుకుంటాము, వాటిని శుభ్రం చేయలేక నేను కొంత దూరంగా ఉంటానన్నమాట. ఇక ఇంతలో ఇంట్లోకి వచ్చేసానండి. ఇందాక పప్పు వేపాను కదా, అది కడిగేసేసి మంచిగా ఇంకా పప్పు టమాటా వండుదామని చెప్పి ప్రిపేర్ అవుతున్నాను. ఇది పొయ్యి మీద పెట్టేసేసి ఈ వంట అయిపోయిన తర్వాత వండి అక్కడ పెట్టేస్తే మళ్ళీ భోజనం టైం అయిపోతుంది కదా, ఇంతలో బయటికి వెళ్ళి అవన్నీ కడిగేసేయచ్చు అని చెప్పి మళ్ళీ వర్షం వచ్చేలా ఉంది, మళ్ళీ దుమ్మంతా అతుక్కుపోతుంది కదా కడగకపోతే. ఇక ఈ వంట వరకు ఇట్లా చేసేసి అన్నీ కలిపి పెట్టేసేస్తాను నేను, తెలుసు కదా మీకు. ఉప్పు కారం కొద్దిగా మంచి నూనె ఇవన్నీ చింతపండు అన్నీ కలిపి ఒకసారి పెట్టేసేస్తాను. బియ్యం కూడా కడిగి పెట్టేశాను, నానిపోతున్నాయి. ఇంకా బెండకాయలు కోసి పెట్టేశానండి, బెండకాయ ముక్కలు కోసేసాను ఒక పూట ముందలే. పచ్చిమిరపకాయలు కూడా నేను కోయనండి, ఇలానే వేసేస్తాను. ఇక బెండకాయలు కోసి పెట్టాను కదా, బెండకాయ ఫ్రై చేద్దాము. పప్పు టమాటా వండి కొంచెం నిన్న చేసిన చట్నీ ఉందండి, టమాటా వంకాయ వేసి చేశాను కదా, ఆ చట్నీ ఉంది, నిలవ చట్నీ ఉంది, మామిడికాయ చట్నీ ఉంది, పెరుగు ఉంది, ఇంకా సరిపోతుంది ఈ పూటకి. కొంచెం ఇంగువ, తాలింపు గింజలు, బెండకాయ కండి ఇది ప్రిపేర్ చేస్తున్నాను. ఆయిల్ వేసి తాలింపు గింజలు వేసి ఇంగువ వేసి 2 ఎల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసి వేగిన తర్వాత కొంచెం ఉల్లిపాయ ముక్కలు కూడా వేసాను. ఇవి కూడా కొంచెంగా వేగిన తర్వాత ఇలా కలిపి పెట్టుకుంటూ ఉంటే వేగుతూ ఉండాలండి. ఇప్పుడు ఐరన్ కూడా కావాలంటున్నారు కదా బాడీకి, అందుకని చెప్పి ఈ ఐరన్ కళాయిలో వండుతున్నానండి. పర్వాలేదని అన్నారు, ఐరన్లో వండొచ్చు, ఐరన్ కళాయిలో వండితే మంచిదేనని అన్నారని చెప్పి ఇంకా ఈ కళాయి తీసుకుని ఉన్నదే అంతకు ముందల ఇంకా వాడుతున్నానండి, ఎక్కువగా దీంట్లోనే వాడుతున్నాను. ఇంకా ఈ బెండకాయ ముక్కలు కూడా వేసేసానండి. ఉప్పు పసుపు వేసేసి కళాయి పెట్టేసేస్తాను. ఉప్పు పసుపు కూడా వేసాను. ఇంకొంచెం సిమ్లో పెట్టేసేసి ఇంకా మగ్గుతూ ఉంటుంది. కొంచెం మగ్గిన తర్వాత కారం వేయాలండి. ఇలాగా ఒక పూట ముందులే కడిగేసి కోసేసి పెట్టుకుంటే మంచిగా పొడి పొడిలాడుతుందండి కూర, జిగురు జిగురుగా అతుక్కోకుండా. ఇంకా ఇంతలో ఈ పప్పు కూడా ఉడికిపోయిందండి. ఇంకా తాలింపు వేసేసేస్తానండి. ఉంటానండి ఈరోజు ఇదే వీడియో.